ఈరోజు అడ్డాకుల మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ యొక్క నిరసన సమ్మెకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఫిబ్రవరి 16 రోజు, 16 తారీఖున కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక ప్రజాపాలన వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు ఈ యొక్క బంద్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బంద్ కెవిపిఎస్ సిఐటి ఆధ్వర్యంలో విజయవంతంగా అడ్డాకుల మండల కేంద్రంలో నిర్వహించి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే ఈ కేంద్ర ప్రభుత్వం రైతుల మీద మరియు కార్మికుల మీద ఎన్నో అన్యాయమైన, అక్రమైన అపోహలు నిర్వహిస్తూ అనేకమైన కార్యకలాపాలకు పాల్పడుతుంది. ఇలాంటి చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది.
ఒకసారి నినాదాలు చూడు.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ అడ్డాకుల మండల కేంద్రంలో భారత్ బంద్ నిర్వహించారు. దేశవ్యాప్త భారత్ బంద్కు నిరసనగా కెవిపిఎస్ సిఐటియు సంఘాల ఆధ్వర్యంలో అడ్డాకల్లో సంపూర్ణ మద్దతు ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, వైఫల్యాలను నిరసిస్తూ అడ్డాకుల మండల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త జరిగే గ్రామీణ బంద్ను అడ్డాకుల మండల కేంద్రంలో కిరాణా దుకాణాలు, బట్టల దుకాణాలు, చిన్న పెద్ద తేడా లేకుండా వ్యాపారస్తులందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ప్రతి ఒక్క షాపు యజమానులకు, ప్రజలకు కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై తెలియజేశారు. దుకాణదారులు, ప్రజలందరూ గ్రామీణ బంద్కు సంపూర్ణ సహకారంతో మద్దతు ప్రకటించారు. మామ్నార్ కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మునగల్శెట్టి బాలరాజ్ మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చి 10 సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. అలాంటి సమయంలో కేంద్రం ప్రకటించిన వాటన్నిటికీ.